Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి headline: Monsoon sets in over Nicobar to reach Kerala by May thirty first says I M D. అంటే ఋతుపవనాలు నికోబార్ మీదుగా ప్రారంభమవుతాయని, మే ముప్పై ఒకటి నాటికి కేరళ చేరుకుంటుందని ఐఎండి తెలిపింది. చూడండి, మాన్సూన్ అంటే ఋతుపవనాలు. ఈ ఋతుపవనాలను సింగులర్గానే చూస్తారు. అంటే మనం తెలుగులో ఋతుపవనాలు అంటాం, ఇంగ్లీష్లో మాన్సూన్ అని అంటుంటాం. మాన్సూన్ సెట్స్, ఇది ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. సెట్స్ ఇన్ అంటే ఋతుపవనాలు ప్రారంభమవుతాయి. ఓవర్ నికోబార్ అంటే ఋతుపవనాలు నికోబార్ మీదుగా ప్రారంభమవుతాయని. To reach Kerala by May thirty first అంటే మే ముప్పై ఒకటి కల్లా. బై మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటి కల్లా. టు రీచ్ చేరుకుంటాయని, ఎక్కడికి? కేరళకు. కేరళకు చేరుకుంటాయని సేస్ ఐఎండి అంటే ఐఎండి తెలిపింది లేదా ఐఎండి చెప్పింది. ఐఎండి అంటే ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ శాఖ తెలిపింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే the south west monsoon, the lifeline of India's farm based economy, on Sunday made its onset over the Nicobar Islands, the southernmost region of the country, the India Meteorological Department said here. చూడండి, the south west monsoon అంటే నైరుతి ఋతుపవనాలు. సౌత్ వెస్ట్ అనేది ఒక దిశ. అంటే మనకు సాధారణంగా ఎనిమిది దిశలుంటాయి: తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అలాగే నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం. అలాగా సౌత్ వెస్ట్ అంటే నైరుతి. మాన్సూన్ ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు. చూడండి, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా ఈ కేవలం the south west మాన్సూన్కి సంబంధించిందే, అంటే సబ్జెక్టుకు సంబంధించింది. The lifeline of India's farm based economy అంటే భారతదేశ వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థకు జీవనాధారమైనటువంటి నైరుతి ఋతుపవనాలు. చూడండి, the life line అంటే జీవనాధారం, of India's farm based economy. అంటే భారతదేశ వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థకు జీవనాధారమైనటువంటి నైరుతి ఋతుపవనాలు ఆన్ సండే ఆదివారం నాడు made its onset over Nicobar Island అంటే నికోబార్ దీవులపై ప్రారంభమైనట్లు. మేడ్ అంటే ప్రారంభమైంది. Its onset its onset over the Nicobar Islands Nicobar దీవులపై ప్రారంభమైనట్లు. The southern most region of the country అంటే దేశంలోని దక్షిణ ప్రాంతమైనటువంటి the southern most region of the country. The India Meteorological Department I M D said here అంటే అంటే భారత వాతావరణ శాఖ తెలిపింది. సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హియర్ అంటే ఇక్కడ, ఇక్కడ భారత వాతావరణ శాఖ తెలిపింది. అలాగే South west monsoon has advanced into some parts of the Maldives and the Comorin area and some parts of the South Bay of Bengal, Nicobar Islands and South Andaman Sea on Sunday, the weather office said. చూడండి, సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటే నైరుతి ఋతుపవనాలు. ఇంతకు ముందే చెప్పుకున్నాం, దీన్ని మనం సింగులర్గానే చెప్పుకోవాలి ఇంగ్లీష్లో. తెలుగులో మనం నైరుతి ఋతుపవనాలు అంటాం, ఇంగ్లీష్లో సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటాం. కాబట్టి దీన్ని సింగులర్గానే పరిగణించాలి. హ్యాజ్ అడ్వాన్స్డ్ అంటే ముందే ప్రవేశించాయి ఈ నైరుతి ఋతుపవనాలు. చూడండి, ఈ వాక్యం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సౌత్ వెస్ట్ మాన్సూన్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ప్లస్ అడ్వాన్స్డ్ అనేది వి త్రీ. ముందే ప్రవేశించాయి. Into some parts of the Maldives అంటే మాల్దీవులోని కొన్ని ప్రాంతాలకు, అండ్ మరియు the Comorin area Comorin ప్రాంతం, అండ్ మరియు some parts of the South Bay of Bengal అంటే దక్షిణ బంగాళాఖాతంలోని నికోబార్ ఐలాండ్స్ నికోబార్ దీవులు, అండ్ మరియు సౌత్ అండమాన్ సీ అంటే దక్షిణ అండమాన్ సముద్రంలోకి ప్రవేశించాయి. చూడండి, South west monsoon has advanced into some parts of the Maldives and the Comorin area and some parts of the South Bay of Bengal, Nicobar Islands and South Andaman Sea on Sunday, the weather office said. చూడండి, నైరుతి ఋతుపవనాలు ఆదివారం మాల్దీవుల్లోని కొన్ని ప్రాంతాలు మరియు కొమరిన్ ప్రాంతం మరియు దక్షిణ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, నికోబార్ దీవులు మరియు దక్షిణ అండమాన్ సముద్రంలోకి ప్రవేశించాయి. అంటే ముందుగానే ప్రవేశించాయి, అడ్వాన్స్డ్ అంటే. The weather office said అంటే వాతావరణ కార్యాలయం తెలిపింది. ఈ సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే the monsoon is expected to reach Kerala by May thirty first. చూడండి, మే ముప్పై ఒకటి నాటికి ఋతుపవనాలు కేరళకు చేరుకుంటాయని అంచనా వేస్తున్నారు. చూడండి, ఇది the monsoon అంటే ఋతుపవనాలు, is expected అంటే అంచనా వేస్తున్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది, అంటే అంచనా వేస్తున్నారు. ఎవరు అంచనా వేస్తున్నారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. టు రీచ్ కేరళ, కేరళ చేరుకుంటాయని, బై మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటి కల్లా అని చెప్పడం జరిగింది. అలాగే the date of monsoon onset over Kerala has varied widely over the past one fifty five years, the earliest being May eleven in nineteen hundred eighteen and the most delayed being June eighteen in nineteen seventy two according to I M D data. చూడండి, the date of monsoon onset over Kerala has varied అంటే కేరళలో ఋతుపవనాల ప్రారంభ తేదీ గత నూట యాభై సంవత్సరాలుగా విస్తృతంగా మారుతూ వచ్చింది. చూడండి, the date of monsoon onset అంటే కేరళలో ఋతుపవన ప్రారంభ తేదీ, ఓవర్ కేరళ అంటే కేరళలో, హ్యాస్ వ్యారీడ్ వైడ్లీ అంటే విస్తృతంగా మారుతూ వచ్చింది ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం కాబట్టి హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, వ్యారీడ్ అనేది వి త్రీ, వైడ్లీ విస్తృతంగా, over the past one fifty years అంటే గత నూట యాభై సంవత్సరాలుగా విస్తృతంగా మారుతూ వచ్చింది ఈ తేదీలు అనేటువంటివి. ఏ తేదీలు? కేరళలో ఋతుపవనాల ప్రారంభ తేదీ. చూడండి, the earliest being May eleven in nineteen hundred eighteen అంటే ఋతుపవనాలు అత్యంత ముందుగా వచ్చిన సంవత్సరం ఏంటంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారిగా మే పదకొండవ తేదీకే ఋతుపవనాలు వచ్చాయి, అంటే గత నూట యాభై సంవత్సరాల చరిత్రలో. అండ్ మరియు the most delayed being అంటే అత్యంత ఆలస్యంగా వచ్చిన ఋతుపవనం ఎప్పుడంటే June eighteen in nineteen seventy two అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ పద్దెనిమిదవ తేదీన ఋతుపవనాలు కేరళకు వచ్చాయి. అంటే అత్యంత ముందుగా అయితే మే పదకొండున పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో, అత్యంత ఆలస్యంగా అంటే జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. అకార్డింగ్ టు ఐఎండి డేటా అంటే అంటే భారత వాతావరణ శాఖ సమాచారం ప్రకారం మనం డేటా అని పలకొచ్చు లేదా డాటా అని కూడా పలకొచ్చు. ఇక్కడ బ్రిటిష్ ఇంగ్లీష్ ప్రకారం రెండు రకాలుగా కూడా పలకొచ్చు, డేటా అనొచ్చు లేదా డాటా అనొచ్చు. అలాగే the rain bearing system arrived in the southern state on June eighth last year, May twenty ninth in twenty twenty two, June three in twenty twenty one and June one in twenty twenty. చూడండి, the rain bearing system arrived అంటే వర్షాధార వ్యవస్థ. రెయిన్ బేరింగ్ సిస్టమ్ అంటే వర్షాధార వ్యవస్థ, అరైవ్డ్ అంటే వచ్చింది, ఇన్ the southern state అంటే దక్షిణాది రాష్ట్రాలలోకి, on June eight last year అంటే గత సంవత్సరం జూన్ ఎనిమిదవ తేదీన అంటే రెండు వేల ఇరవై మూడులో, May twenty nine in twenty twenty two రెండు వేల ఇరవై రెండులో మే ఇరవై తొమ్మిదవ తేదీన, June third in twenty twenty one రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ మూడున అండ్ మరియు June first in twenty twenty రెండు వేల ఇరవైలో జూన్ ఒకటవ తేదీన వర్షాధార వ్యవస్థ దక్షిణాది రాష్ట్రాలకు వచ్చింది. Last month the I M D forecast above normal rainfall with favourable La Nina conditions expected to set in by August September. చూడండి, లాస్ట్ మంత్ అంటే గత నెలలో, the IMD forecast అంటే భారత వాతావరణ శాఖ సూచించింది. ఈ ఫోర్కాస్ట్ అనేది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Forecast V one, forecast V two, forecast V three, forecasting V four, forecast V five to forecast V six. Above normal rainfall అంటే సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం, విత్ ఫేవరబుల్ లానినా కండిషన్స్ అంటే అనుకూల లానినా పరిస్థితులతో. ఫేవరబుల్ అంటే అనుకూల, లానినా కండిషన్స్ అంటే లానినా పరిస్థితులు, expected to set in by August September అంటే ఆగస్ట్ సెప్టెంబర్ నాటికి అనుకూల లానినా పరిస్థితులతో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం ఐఎండి సూచించింది. La Nina conditions help in a good monsoon over India. La Nina conditions అంటే లానినా పరిస్థితులు, హెల్ప్ అంటే సహాయపడతాయి. ఈ లానినా కండిషన్స్ అనేవి బహువచనంలో ఉంది కాబట్టి హెల్ప్ అనేది వి వన్లో ఉంది, అంటే ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. In a good monsoon over India, భారతదేశంపై మంచి ఋతుపవనాలు సహాయపడతాయి.
చూడండి, La Nina conditions help in a good monsoon over India అంటే లానినా పరిస్థితులు భారతదేశంపై మంచి ఋతుపవనాలకు సహాయపడతాయి. Large parts of the country are battling a brutal heat wave with maximum temperatures touching forty eight degree Celsius. చూడండి, large parts of the country అంటే దేశంలో ఎక్కువ భాగాలు లేదా దేశంలో ఎక్కువ ప్రాంతాలు, ఆర్ బ్యాట్లింగ్ అంటే పోరాడుతున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. లార్జ్ పార్ట్స్ అనేది బహువచనం కాబట్టి ఆర్ బ్యాట్లింగ్ అంటే పోరాడుతున్నాయి ప్రస్తుతం. ఏ బ్రూటల్ హీట్ వేవ్ అంటే తీవ్రమైనటువంటి వేడి. ఏ బ్రూటల్ హీట్ వేవ్ అంటే తీవ్రమైనటువంటి వేడి. విత్ మ్యాక్సిమం టెంపరేచర్స్ అంటే గరిష్ట ఉష్ణోగ్రతలతో, touching forty eight degree Celsius అంటే నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ను తాకుతూ అత్యంత గరిష్ట ఉష్ణోగ్రతతో తీవ్రమైనటువంటి వేడితో దేశంలోని అనేక ప్రాంతాలు పోరాడుతున్నాయి. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.